గ్రూప్ 2లో రోస్టర్ విధానాన్ని సరిచేయాలని కోరుతూ గ్రూప్ 2 అభ్యర్థులు DYFI సంయుక్తంగా కడప కలెక్టరేట్ వద్ద నిరసన తెలిపారు. అనంతరం డిఆర్ఓ విశ్వేశ్వర నాయుడుకి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాస్ రెడ్డికి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో DYFI జిల్లా కార్యదర్శి వీరనాల శివకుమార్, నగర కార్యదర్శి విజయనాయకులు శ్రీకాంత్, నాని, గ్రూప్ 2 అభ్యర్థులు శ్రీనాథ్, సిఆర్ రెడ్డి, పూర్ణచంద్ర తదితరులు పాల్గొన్నారు.
నేను గ్రూప్ 2కు గత కొద్ది సంవత్సరాలుగా ప్రిపేర్ అవుతున్నాను. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి అందరికీ మేము గ్రూప్ 2 అభ్యర్థులు విన్నవించుకునేది ఏమిటంటే, గత ప్రభుత్వంలో నోటిఫికేషన్ వచ్చింది, అది 5 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ విడుదల చేశారు. కానీ ఆ నోటిఫికేషన్లో జీవో నెంబర్ 77 ప్రకారం రోస్టర్ విధానాన్ని పాటించకుండా నోటిఫికేషన్లో తప్పులు, రోస్టర్ విధానంలో చాలా తప్పులు ఉన్నా కూడా అట్లే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అది పోయిన ప్రభుత్వం తప్పు చేసింది. కానీ ఈ ప్రభుత్వం నిరుద్యోగుల తరపున ఎప్పుడూ అండగా ఉంటుందని మేము నమ్ముతూ ఉంటాము. కాబట్టి ఈ ప్రభుత్వము ఈ రోస్టర్ విధానంలో తప్పులను సవరించి తర్వాత ఎగ్జామ్ నిర్వహించాలని మేము అందరం కోరుకుంటున్నాము. ఈ ప్రభుత్వం గతంలో కూడా మాకు ఎంతో అండగా నిలిచింది నిరుద్యోగుల తరపున. ఈ గ్రూప్ 2లోనే 1:50 ఉంటే దాన్ని 1:100 చేయడం కానీ, తర్వాత మాకు టైం సరిపోదు ఇంకా 3 నెలలు కావాలంటే దాన్ని కూడా ఎక్స్టెండ్ చేసి మాకు నిరుద్యోగులకు ఎంతో అండగా నిలిచింది. అలాగే ఇప్పుడు కూడా మాకు అండగా నిలిచి ఈ రోస్టర్ విధానంలో తప్పులను సవరించాకే ఎగ్జామ్ పెట్టాలి. మా ఈ గత ప్రభుత్వం నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు ఎమ్మెల్సీ చిరంజీవి గారు చెప్పినారు, ఈ రోస్టర్ విధానాన్ని పాటించకుండా నోటిఫికేషన్ రిలీజ్ చేశారని. కానీ ఇప్పుడు 10 రోజుల కిందట విద్యార్థులతో సమావేశం అయ్యి నాకు ఈ రోస్టర్ విధానం గురించే తెలియదు, మేము నా ఈ 10 రోజుల నుంచి నాకు ఈ రోస్టర్ విధానం గురించి నా దగ్గరికి వస్తున్నారని చెప్తున్నారు. ఓకే, మీరు ముందు తెలియదు, మీరు ఏమి చెప్పలేదు మీడియాతో, మీకు 10 రోజుల నుంచే వస్తుంది, కానీ ఇప్పుడైనా మీ దగ్గరికి వచ్చింది కదా. కాబట్టి ఈ రోస్టర్ విధానాన్ని సవరించి గవర్నమెంట్కు మీరు ఎమ్మెల్సీ చిరంజీవి గారు గవర్నమెంట్కు తెలియజేసి అందరూ ఈ రోస్టర్ విధానాన్ని సవరించి తర్వాత ఎగ్జామ్ పెట్టాలి. మేమందరము ఏమి ఊరికే ఎగ్జామ్ ఎల్లుండి పెట్టుకొని ఊరికే రోడ్లు ఎక్కడానికి మాకేమి మేమేదో ధర్నాలు చేయాలి, ఏదో పేరు తెచ్చుకోవాలని కాదు. మా విద్యార్థులందరి ఆవేదన, ఒక్కొక్కరు ఈ 7 సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషను 6 సంవత్సరాల తర్వాత అందరూ ఎక్కడంటే అక్కడ హాస్టళ్లలో ఉండి కుటుంబాలకు దూరంగా ఉండి వాళ్ళు ఆర్థికంగా వెనుకబడి ఉన్నా కూడా వాళ్ళు డబ్బులు పంపించిన దాంట్లో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని మరి ఈ హాస్టళ్లలో ఉండి ఎగ్జామ్ ఫీజులు కట్టుకుంటా ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళందరికీ ఆర్థిక ఇబ్బంది ఉన్నా కూడా, ఇంతమంది కుటుంబాలు సఫర్ అవుతున్నా కూడా ఈ ప్రిపేర్ అవుతూ వచ్చారు. ఈ 6 సంవత్సరాలు, కొంతమంది 6 సంవత్సరాలు, కొంతమంది 7 సంవత్సరాలు, కొంతమంది 10 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ న్యాయం జరగాలంటే ఈ రోస్టర్ విధానంలో తప్పులు సవరించాకే ఎగ్జామ్ పెట్టాలి. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు ఎగ్జామ్ నిర్వహించిన, ఇప్పుడు ప్రభుత్వం ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత రోస్టర్ విధానంలో తప్పులు క్లియర్ చేస్తాము, ఆ తర్వాత మేము రెక్టిఫై చేస్తామని అంటున్నారు. సరే, మీరు ఇప్పుడు ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత రెక్టిఫై చేస్తారు, రెక్టిఫై చేసి రిజల్ట్స్ ఇచ్చి జాబులు ఇస్తారు. ఆ జాబులకు మీరు గ్యారంటీ ఇవ్వగలరా? మీరు గ్యారంటీ ఇవ్వలేరు కదా. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు కూడా జాబులకు గ్యారంటీ ఇవ్వలేరు. ఎందుకంటే ఆల్రెడీ జార్ఖండ్లో మనం రీసెంట్గానే చూసాం, ఆ నోటిఫికేషన్ ఇచ్చి జాబులు ఇచ్చిన తర్వాత కూడా ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి జాబులు పోయే సందర్భాలు కూడా సుప్రీంకోర్టు క్యాన్సిల్ చేసిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు కూడా హైకోర్టు ఆ ప్రభుత్వానికి ఈ నిర్ణయాన్ని ప్రభుత్వానికి వదిలేసింది. కాబట్టి ప్రభుత్వం స్పందించి, ఎప్పుడు నిరుద్యోగులకు అండగా ఉండే ప్రభుత్వము ఇప్పుడు కూడా నిరుద్యోగులకు అండగా ఉండి మా రోస్టర్ విధానాన్ని క్లియర్ చేసి ఈ ఎగ్జామ్ నిర్వహించాలి. ఎందుకు ప్రతిసారి అండగా ఉండే ప్రభుత్వం ఇప్పుడు ఎందుకు తొందర తొందరగా ఎగ్జామ్ నిర్వహించాలని ఎందుకు ఆరాటపడుతుందో మా నిరుద్యోగులకైతే అస్సలు అర్థం కావట్లేదు.
ప్రధానంగా ఈరోజు గ్రూప్ 2 అభ్యర్థులు కడప కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం తెలపడం జరుగుతుంది. వాళ్లకు భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య DYFI సంపూర్ణ మద్దతుగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత 7 సంవత్సరాలుగా నోటిఫికేషన్ లేక ఎంతో మంది నిరుద్యోగులు తమ తల్లిదండ్రుల కుటుంబాలకు భారమై కుటుంబాలను దూరంగా వదిలేసి వెళ్ళి ఈరోజు ఉద్యోగం రాలేదని చెప్పేసి ఎంతో మంది బలవర్మనం పాల్పడిన సంఘటనలు మనం చూసాం. 7 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వచ్చిందని ఆనందపడాలో, రేపు ఎగ్జామ్లో రోస్టర్ విధానం సరిగా లేదని బాధపడాలో ఈరోజు గ్రూప్ 2 అభ్యర్థులు డైలమాలో ఉన్నారని చెప్పేసి మేము చెప్తా దలుచుకున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన పాపానికి ఇప్పుడున్నటువంటి నిరుద్యోగులు బలయ్యే పరిస్థితి ఏర్పడతా ఉంది. జీవో నెంబర్ 77 ప్రకారం రోస్టర్ విధానం అమలు చేయాలన్నా కానీ ఈరోజు ప్రభుత్వం హుటాహుటిన తక్షణమే భర్తీ చేయాలని చెప్పేసి ఎందుకు రోస్టర్ విధానాన్ని సరి చేయకోకుండా ఎగ్జామ్ నిర్వహించాలని కోరుకుంటుందో మాకు అర్థం కావడం లేదు. ఇప్పటికే హైకోర్టులో ఈరోజు ప్రభుత్వం చెప్పడం జరిగింది, ఎటువంటి సమస్యలు లేకోకుండా ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పేసి. ఎందుకంటే గత సంవత్సరం ఫిబ్రవరిలో రాసినటువంటి ప్రిలిమ్స్ ఎగ్జామ్ సంవత్సరం తర్వాత ఈ రోజు మన్నాడు మెయిన్ ఎగ్జామ్స్ రాస్తున్నా కానీ ఈరోజు నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నారంటే వాళ్ళకి ఏ స్థాయిలో ఇబ్బంది జరుగుతుందో, ఆందోళనకరంగా ఉన్నారు, బాధగా ఉన్నారో ఈ రోజు అర్థమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఏదైతే నిరుద్యోగుల పక్షాన ఉంటామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం ఈ రోస్టర్ విధానాన్ని సరిచేసి వాళ్ళందరికీ ఎగ్జామ్ మరీ నిర్వహించే విధంగా చర్యలు చేపట్టాలని. ఇప్పటికే మనం చూసాం, జార్ఖండ్ ప్రభుత్వంలో అక్కడ ఉన్నటువంటి రోస్టర్ విధానం సరిలేకపోవడం చేత ఉద్యోగాలు వచ్చినా కానీ అక్కడ ఉద్యోగాలు పోగొట్టినటువంటి పరిస్థితి. రేపు భవిష్యత్తులో కూడా మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఉద్యోగాలు వచ్చినా కానీ ఈ రోస్టర్ విధానం సరిలేకుండా ఉద్యోగాలు కోల్పోతే ఎవరు బాధ్యత అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి 23వ తేదీ జరుగుతున్న ఎగ్జామ్ పైన పునరాలోచించి రోస్టర్ విధానాన్ని సరిచేసి వాళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పేసి మేము DYFI కోరుతా ఉన్నాం.